మన చిరంజీవి గారు ఐబొమ్మ రవిని పట్టుకున్న తర్వాత అక్కడిచ్చినటువంటి ప్రెస్ మీట్లో ఒక ఉపన్యాసం ఉంది. చాలా అద్భుతంగా ఉంది ఆ ఉపన్యాసం. ఈ ఐబొమ్మ రవి వల్ల గేమ్ చేంజర్ సినిమాకి నష్టం జరిగిందంట. ఇంతకంటే ఘోరమైన మాట ఇంకేమైనా ఉందా? అసలు గేమ్ చేంజర్ని ఒక సినిమాగా ఎవరైనా చూశారా? ఆఖరికి అభిమానులు కూడా. ఆ సినిమాలో ఉన్నటువంటి కొన్ని విచిత్రాల గురించి మాట్లాడదాం మనం, మామూలు విచిత్రాలు కాదు. ఆ సినిమాలో డెబ్బై కోట్లు ఖర్చు పెట్టి తీసినటువంటి ఒక పాట ఉంది, రికార్డెడ్ ఇది, బాగా చాలా ప్రెస్ మీట్లలో చెప్పారు. ఆ పాట ఏదో ఎవరికైనా గుర్తుందా? డెబ్బై కోట్లు పెట్టి తీసినటువంటి పాట ఏది అనేది ఎవరికీ గుర్తులేదు. ఆ పాట లిరిక్స్ కానీ, లేదా ఆ పాటలో సీన్స్ ఇలా ఉన్నాయని కానీ, పోనీ ఆ పాటలో ఏదైనా స్టెప్ ఎవరికైనా గుర్తుందా? ఇప్పుడు ఉదాహరణకి హిట్లర్ సినిమా ఉంది. ఆ సినిమాలో చిరంజీవి ఇలా వంకొని వంకొని పైకి లేస్తాడు. ఆ స్టెప్ ఇప్పటికీ చాలామందికి గుర్తుంది. అంతెందుకు, నిన్నలా మొన్నొచ్చినటువంటి చికిరి చికిరి సాంగ్, అందులో ఇలా కూర్చొని ఇలా ఇలా పైకి లేస్తాడు రామ్ చరణ్. ఆ స్టెప్ ఇంకా గుర్తు గుర్తుంది అందరికీ. అలా ఏమైనా కనీసం ఆ స్టెప్ అన్నా గుర్తుకుందా? పోనీ ఆ సినిమా పాటలో ఒక ఒక పది లైన్లు ఎవరికైనా గుర్తున్నాయా? జస్ట్ ఒక పది లైన్లు, ఏమీ లేదు. అంత ఘోరమైన సినిమా తీశాడు మన శంకర్. ఇప్పుడు చిరంజీవి ప్రెస్ మీట్ ముందుకు వచ్చేసి గేమ్ చేంజర్ సినిమా దీనివల్ల లాస్ అయింది అంటాడేమిటి? సరే, ఇంకా ఇవన్నీ పక్కన పెట్టేద్దాం, ఈ పాట గురించి మనకు అనవసరం. ఇంకొక విషయం నేను మాట్లాడతా. మొత్తం అంతా మూవింగ్ కెమెరాతోనే తీశాడు మహానుభావుడు శంకర్. అంటే ఆ సినిమా బాగా చూసుకోండి, ఎక్కడా సినిమాలో ఈ స్టాండ్ ఫ్రేమ్ ఉండదన్నమాట. ఇప్పుడు మనం మాట్లాడినట్లు ఇలా కదులుతూనే ఉంటుంది సినిమా మొత్తం. కెమెరా కెమెరా అనేది ఎక్కడ ఆగదనమాట. అంటే సూర్యుడిని కనుక ఉద్దేశంలో పెట్టుకొని తీశాడో ఏమో ఆ సినిమా. సూర్యుడు కదులుతూ ఉంటాడు కదా, అలా కదులుతూ ఉండాలి అనుకున్నాడేమో మన శంకర్. దాని గురించి ఎవరికైనా తెలుసా? నాకు తెలిసి మన దేశంలోనో లేకుంటే ప్రపంచంలోనో అది మొట్టమొదటి సినిమా అనుకుంటా. మొత్తం సినిమా టోటల్ అది ఎన్ని గంటలు ఉంటే అన్ని గంటల సేపు పాట, ఫైటు, డైలాగు, వాటెవర్ ఏదైనా కానీ ఇలా కెమెరా తిరుగుతూనే ఉంటూ తీయడం నాకు తెలిసి మొట్టమొదటి సినిమా అనుకుంటా. దాని గురించి ఎవడైనా మాట్లాడుకుంటున్నాడా? ఎందుకంటే అక్కడ కూడా అంత చెత్తగా ఉందన్నమాట ఆయన చూపించిన కెమెరా విధానం. ఏ ఇరవై నాలుగు గంటలు కెమెరా కదులుతూనే ఉంటే ఎవడు చూస్తాడు? ఇప్పుడు ఉదాహరణకు సూర్యుని గురించి మాట్లాడదాం. సూర్యుడు ఇరవై నాలుగు గంటలు కదులుతూ ఉంటాడు, మనకు కనిపించడు. పన్నెండు గంటల సేపు అయితే కనిపిస్తాడు కదా పగుల్లో. ఎవరైనా తలెత్తి ఇలా చూస్తూ ఉండగలరా? పొద్దున్న ఇంకా రాత్రి వరకు కదులుతూ ఉంటాడు కదా. సేమ్ అలాగే తీశాడు మన డైరెక్టర్ శంకర్. సరే, ఆ కెమెరా, కొరియోగ్రఫీ, ఆ హడావిడి గురించి ఒకసారి మనం పక్కకు పారేద్దాం. పారేస్తే నత్తి పెట్టాడు హీరోకి.
రామ్ చరణ్ వాళ్ళ నాన్నకి ఆయన ఆ సినిమాలో చనిపోతాడు, ఆయన కూడా రామ్ చరణ్ ఆయనకు నత్తి పెట్టాడు. ఇంతవరకు నత్తి పెట్టినటువంటి సినిమాలు ఏవైనా పెద్ద హిట్ అయ్యాయా? నేను అప్పుడెప్పుడో వెంకటేష్ గారి సినిమా ఒకటి చూసా, చంటబ్బాయో చిన్నబ్బాయో ఏదో ఒక అబ్బాయి, అందులో మీనా రవలి హీరోయిన్ అనుకుంటా. అందులోనూ అంతే నత్తి నత్తి పెట్టారు, ఆ సినిమా ఫ్లాప్ అయింది. ఆ తర్వాత నత్తి పెట్టి భారీగా నష్టం తెచ్చుకున్నట్టు సినిమా లైగర్. లైగర్లోనూ అంతే, మరీ ఘోరం. హీరో ఏం మాట్లాడాలన్నా నత్తేనా. అది హీరో పెద్ద బాక్సర్, ఏం state level world level boxer. అటువంటి బాక్సర్ని తీసుకొచ్చి తత్త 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 అంటే ఎవడు చూస్తాడు? సినిమా అంటేనే పవర్ఫుల్ డైలాగులు ఉండాయి, అది యాక్షన్ మూవీకి. యాక్షన్ మూవీలో నత్తి ఏంది? సరే, ఈ నత్తి సంగతి పక్కన పెట్టేద్దాం. ఇటువంటి ప్రయోగమే చేశాడు జై లవకుశ సినిమాలో. ఎవరు అంటే ఎన్టీఆర్. ఎన్టీఆర్ జై లవకుశ సినిమాలో చేశాడు ఆ ప్రయోగము. ఎక్కడో మధ్య మధ్యలో ఒక పదం మాత్రం నత్తున్నట్లు మాట్లాడాడు. ప్రతి మాటకి నత్తి, ప్రతి పదానికి నత్తి అని మాట్లాడలేదు. అందుకే ఆ సినిమా అదేంది చావి తప్పింది అన్నట్లు పెట్టిండే పెట్టుబడికి ఒక పది ఇరవై శాతం లాభాలు వచ్చి బయటపడ్డారు. జై లవకుశ సినిమా హిట్ హిట్ అంటారు. మూడు పాత్రలు వేశాడు మన హీరో. ఈ మూడు పాత్రలో విలన్ పాత్రకు నత్తి పెట్టారు. అక్కడ మహానుభావుడు మహానటుడు జూనియర్ ఎన్టీఆర్. అటువంటి మహానటుడికే జస్ట్ కన్ను అదేది చావు పోయి కన్ను లొట్టబోయి చావు తప్పింది అన్నట్లు జస్ట్ పైకి వచ్చాడు. అటువంటి సందర్భంలో ఈ గేమ్ చేంజర్ సినిమాలో నత్తిని పట్టుకొచ్చాడు మన మహానుభావుడు శంకర్. సరే, నత్తి విషయం కూడా పక్కకు పారేద్దాం, అది కూడా మనకు అనవసరము అంటే మళ్ళీ ఇంకా విచిత్రంగా రామ్ చరణ్ వాళ్ళ అమ్మకి ఏదో ఇలా మేడ ఇలా పట్టేసినట్లు ఏదో ఏదో వీల్ చైర్లో పెట్టేసి తిరిగి ఆవిడకి పవర్ఫుల్ డైలాగులు పెట్టాడు. అది ఎవరికి ఎక్కలేదు. అసలు ఆ సినిమా గురించి మాట్లాడాలి అంటే ఏడు గంటల సేపు ఫుటేజ్ తీశాను. డైరెక్టర్ శంకరే చెప్పాడు, నాకు ఏది నచ్చలేదు అంట. మామూలంగా అయితే దీనికి ఏమనాలో తెలియదు, బూతులు వస్తాయన్నమాట. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, తీసిండేది నువ్వే, కథ సెలెక్ట్ చేసిండేది నువ్వే, మ్యూజిక్ డైరెక్టర్ని సెలెక్ట్ చేసిండేది నువ్వే, ఇందరినీ నువ్వే సెలెక్ట్ చేసి అంతా నువ్వే చేసి దాన్ని తీసి నాకేది నచ్చలేదు అంటే సరే, ఈ దరిద్రాలన్నీ పక్కన పెట్టేద్దాం. అష్టదరిద్రాల్లో ఇదో దరిద్రం అనుకోండి. అంత ఫుటేజ్ నువ్వు బయటికి తీసినప్పుడు ఆ సినిమా ఎలాగో ఫ్లాప్ అవుతుందని నీకు తెలుసు. ఒక వరల్డ్ రికార్డ్ సృష్టించి వచ్చేయండి ఈ ఫ్లాప్ సినిమాకి. అదేమిటో తెలుసా? మార్నింగ్ షోకి పార్ట్ వన్, మ్యాట్నీకి పార్ట్ టూ అని రెండు భాగాలుగానే విడదీసి కొట్టింది జనాల్లోకి ఎంతో కొంత డబ్బులు వచ్చేవేమో.
ఓటీటీ వాళ్ళు కూడాను ఇదేదో కొత్తగా ఉంది ఈ పద్ధతి అని వాళ్ళు కూడా వంద రెండు వందల కోట్లు ఇచ్చి ఓటీటీ కొనుక్కునేవాళ్ళు. కనీసం ఆ ఎత్తిపోయిన సినిమాకి ఆ అది ఎవరు ఆయనకి రెండు వందల యాభై కోట్ల నష్టము అని మొత్తుకుంటున్నాడు దిల్ రాజు. ఆ రెండు వందల యాభై కోట్లలో ఒక యాభయో వంద కోట్లు రికవరీ అయ్యి ఏదో వంద నూట యాభై కోట్ల నష్టంతో బయటపడేవాడు. ఆ దరిద్రాన్ని మిస్ చేసేసాడు. అంటే ఈ దిల్ రాజు కూడా ఒక విషయం చెప్పాడు బయట, ఏమని అంటే మెయిన్ పెద్ద పెద్ద డైరెక్టర్లతో సినిమా తీసాము అంటే నోరు అనేది మనకు పనిచేయదు, ఇలా ఇలా మూసుకొని ఉండాల్సిందే, వాళ్ళు ఏం చెప్తే అది వినాల్సిందే, వాళ్ళు ఏమి బడ్జెట్ అడిగితే అది ఇవ్వాల్సిందే అని. అంత ఘోరంగా ఫ్లాప్ అయిన సినిమాకి ఐబొమ్మ రవి వల్ల ఫ్లాప్ అయింది, ఐబొమ్మ రవి వల్ల లాస్ అయింది అంటాడేంటి? నాకు అర్థం కాదు చిరంజీవి. ఆయన కూడా సినిమాల గురించి తెలుసు కదా, ఆయన కూడాను ఇటువంటి అద్భుతమైన కళాఖండం ఒకటి తీశాడు మృగరాజు అని. అసలు ఆయన పిచ్చ ఫామ్లో ఉన్నాడు ఆ టైంలో. అంత పిచ్చ ఫామ్లో ఉన్నప్పుడు ఏదో డకోటా సినిమా ఒకటి తీసుకొచ్చి మృగరాజు అని ముందర పెట్టాడు. ఆ మృగరాజు సినిమాలో సింహంతో ఏమైనా పెద్ద పెద్ద సీన్లు పెట్టాడంటే ఏం లేదు, ఏదో ఇట్లా. ఇప్పుడు ఉదాహరణకు మాకు ఇక్కడ పొలాలు కనపడతాయి చూడండి, అలా పొలాల్లో పోతుంటుంది ఆ సింహము, ఈయన దాన్ని చూస్తూ ఉంటాడు. ఆ సింహంతో నాకు తెలిసి ఆ సినిమాలో క్లైమాక్స్లో మాత్రం ఇలా కత్తితో పొడుస్తాడు అంతే దాన్ని. అది ఆ దరిద్రం. అదే సింహంతో మన రాజమౌళి త్రిబుల్ ఆర్లో పెట్టాడు. ఫైట్ సీన్ కూడా కాదు, సింహాన్ని పులి అనుకుంటా బంధించే సీన్, పులిని బంధించే సీన్ ఎంత అద్భుతంగా తీశాడు. ఇలా ఏ యాంగిల్లో తీసుకున్న అద్భుతమైన కళాఖండం గురించి మాట్లాడడానికి వర్ణన రావడం లేదు, మాట్లాడడానికి ఏవి పదాలు రావడం లేదు. వాయబ్బా వాయబ్బా, నాకు ఆశ్చర్యం వేసింది, ఏందిరా బాబు పోని ఈ ఈ దొబ్బిండే రొల్లంతా పోతే పోని అనుకుంటే సినిమా స్టార్టింగ్లో ఒక భయంకరమైన ఎలివేషన్ ఇచ్చాడు. మన హీరో రామ్ చరణ్ భయ ట్రైన్లో వస్తుంటాడు, భయంకరమైన ఫైట్ చేస్తాడు. చేసిన తర్వాత హెలికాప్టర్లో వెళ్ళిపోతాడు. పోతూ పోతూ హెలికాప్టర్లో రైల్వే ట్రాక్ మీద ఉండేటువంటి తాడులన్నీ ఇలా కట్ చేస్తాడనమాట కత్తి తీసుకొని. దానికి ఒక ముప్పై నలభై కోట్లు దొబ్బెట్టేశాడంట ఏకంగా. ఇలా మన డైరెక్టర్ శంకర్ మామూలుగా దొబ్బెట్టడం లేదు. అటువంటి ఆ అద్భుతమైన డైరెక్టర్ను పెట్టుకొని తీసిన సినిమా గురించి మళ్ళీ చర్చలు, ఐబొమ్మ రవి వల్ల నష్టమైంది అని. మరి ఇంత పచ్చిగా అబద్ధాలు చెప్తే ఎలా, మైక్ దొరికింది అని చాలా తప్పు కదూ.